ఏమండి, గొంతులోకి దోమ దూరిపోయిందండి.
అవునా? అయితే ఎండనే ప్లక్కకు నాలుగు తీసుకుని తాగే.
అలాగే. మరి మన మ్యారేజ్ ఆల్బమ్?
దాన్ని లీటర్ పెట్రోల్ పోసి ఎప్పుడో తగలెట్టేశాను కదా.
రైట్రా, దొంగచాటుగా దాక్కుని ఎదురింట్లోకి తొంగి చూస్తున్నాడేంటి?
భంగిమని బట్టి చూస్తే
చూస్తే
నడుం పట్టేస్తే స్తంభం సపోర్ట్ తీసుకున్నట్టుంది.
ఏరా ఏడుతున్నావు?
ఏడకా 3 బెడ్రూమ్లు, ఒక హాలు, సింక్ నిండా గిన్నెలు, బుట్ట నిండా బట్టలు,
తుడిపించిందా? కడిగించిందా? ఉతికించిందా?
కారు కూడా కడగమని కేసు ఇచ్చింది. చేయి కొరికే వచ్చేసా.
దీనికి అస్సలు దొరకకూడదు. అమ్మో చెత్త.
ఏమండి, గొంతులోకి దోమ దూరిపోయిందండి.
అవునా? అయితే ఎండనే ప్లక్కకు నాలుగు తీసుకుని తాగే.
అలాగే.
మచ్చర్కో మర్డర్ కర్నేకో ఆల్ అవుట్ అచ్చా కామ్ కర్తే.
దగ్గ ఆగిపోయింది, దోమ చచ్చిపోయింది.
నీ నోట్లో పడి నేనే చచ్చా, దిక్కుమాల దోవెంత.
కాటు కార్నర్లో పీఠం వేసావు, సీక్రెట్గా స్టోరేజ్లో ఏం దాసావు?
మన మ్యారేజ్ ఆల్బమ్ కనబడింది. మళ్ళీ కనపడకుండా కవర్లో పెట్టి చుట్టూ పిన్నులు కొట్టి కబోర్డ్లో కప్పెట్టేశా.
ఫేస్బుక్లో కూడా డిలీట్ చేసినట్టున్నావు.
గూగుల్లో రిపీటెడ్గా రిమైండర్ వస్తుంది.
మరి ఎదురుగా ఉన్న నన్నేం చేస్తావు?
ఛాన్స్ దొరికితే నిన్ను కూడా కప్పెట్టాను.
కప్పెట్టేస్తారా? నీ బిహేవియర్కి నా బ్రెయిన్ అంతా కన్ఫ్యూజ్ అయిపోయి తలనొప్పి వచ్చేస్తుంది. పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు?
పెళ్ళైన కొత్తలో కత్తిలో ఉండేవాడిని, ఇప్పుడు రబ్బర్ సుత్తులో తయారయ్యా. బాడీ ఉంది కానీ బలం లేదే భ్రమరాక్షసి. పెళ్ళైన కొత్తలో ఇది మానిపించావు, తర్వాత ఏమో ఇది మానిపించావు. ఈ అలవాట్లన్నింటికి కారణం నా ఫ్రెండ్స్ అని వాళ్ళు మానిపించావు. ఇప్పుడేమో పెళ్ళైన కొత్తలో ఉన్నట్లేమని చెప్పి కోలాడుతున్నావు. మళ్ళీ అలా మారిపోమంటావేంటి?
అది కాదు, నా మీద ప్రేమ తగ్గిపోయింది.
డ్రామాలు ఆడుకో, గొంతులో ఇంకో దోమ వేస్తా.
అసలు ఇందులో ఏం దాచావో నాకు తెలుసురా.
అమ్మ తినవను
ఏవీ లేవేంటి?
ఏం పెట్టలేదు కాబట్టి.
మరి మన మ్యారేజ్ ఆల్బమ్?
దాన్ని లీటర్ పెట్రోల్ పోసి ఎప్పుడో తగలెట్టేశాను కదా. బాబోయ్, అస్సలు దొరకని.
చిన్న అమ్మాయి గారు, లవ్ అనే లెటర్స్ నా లైఫ్లో ఎంట్రీ అవ్వాలంటే ఏం చేయాలండి?
రే, ఎండాకాలంలో మన కాలు కాలిపోకుండా కాపాడిన చెప్పులే వర్షాకాలంలో మన మీద బురద జల్లుతాయి.
అప్పుడు చెప్పులు వేసుకోకుండా తిరగలనా?
చెప్పింది వినాలి.
చెప్పండి.
లవ్ కూడా అంతే, కొత్తల్లో కాలం తెలీదు,
కాలం గడిచే కొద్దీ
పోయే కాలం పట్టుకుంటుంది. లైఫ్లో లవ్ కన్నా ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ రా. పండగ చేసుకోరా.
తప్పుకోరా. నిన్ను ఇల్లంతా సర్చ్ చేసి మీ బావ దాచిన బట్టలు ఎక్కడున్నాయో కనిపెట్టమంటే ఇక్కడ కూర్చుని కబుర్లు చెప్తున్నావా?
కబుర్లు కాదు, కబోర్డ్లన్నీ కలజోడేసుకుని మరి గాలించా.
కొత్త కొత్త బొద్దింకలు తప్ప కొత్త బట్టలు ఏం కనపలేదు.
అటక మీద ఉన్న అట్టపెట్టెల్లో కూడా అంగుళంగుళం వెతికా.
నెత్తి మీద బూజు తప్ప బట్టలేం కనపలేవు.
అయ్యో,
ఇల్లంతా జల్లడేసి ఎంత వెతికినా బాడీలో గూళ్ళు జారిపోయి తప్ప
బట్టలేం కనపలేవు.
ఎక్కడ దాచుంటాడు? నీ బట్టలు బీరువాలో ఎతికావా?
అది బట్టల బీరువా కాదండి, గోనె సంచిలో గోడన్. అంత నీటికి పెట్టారు అమ్మాయి గారు.
అమ్మా వెతికాం.
బట్టలు ఏం కనపలేదు.
ఈ బట్టల భాష ఏంటి?
భాష కాదు, ఘోష. బావ కొత్త బట్టలు కొని దీన్ని కనపడకుండా దాచాడు.
ఇల్లాలికి కనిపించకూడదంటే ఇంట్లో ఎందుకు పెడతాడు? బయటెక్కడో భద్రపరిచుంటాడు.
కరెక్ట్, అందుకే కారులో వెతకాలి.
కరెక్ట్.
మాంత్రికుడు మెళ్ళో తాయెత్తులాగా ఆ కార్ కీస్ ఎప్పుడు పాకెట్లో పెట్టుకు తిరుగుతాడే.
కవ్వించి కీస్ కొట్టే కుమారి.
ఏంటి ఇది? కవ్వంతో నాలుగు తగిలించమంటే ఓకే, కానీ కవ్వించడం కూడానా?
Got the point. గారెల పిండి ఎక్కడుంది?
ఫ్రిడ్జ్లో గట్టిపడి ఉంది.
నేను వెళ్ళి డ్రిల్లింగ్ మిషన్ తెస్తా.
ఎందుకు?
గారెలు కన్నాలు వెయ్యాలి కదా.
కొట్టానంటే మొహం సొట్టాడిపోయిన గిన్నె అయిద్ది. ఒరే అంజీ, నువ్వెళ్ళి మీ అయ్యగారి మీద ఒక్కన్నేయ్, నేనెళ్ళి గారెలు కన్నాలేస్తా. ఏమండి ఏమండి, ఎక్కడున్నారు ఈయన?
బా బా.
రైట్రా, దొంగచాటుగా దాక్కుని ఎదురింట్లోకి తొంగి చూస్తున్నాడేంటి?
భంగిమని బట్టి చూస్తే
చూస్తే
నడుం పట్టేస్తే స్తంభం సపోర్ట్ తీసుకున్నట్టుంది.
నువ్వు నోర్మి, మీ బావ స్ట్రాంగ్.
బొంగేం కాదు, ఒంటి నిండా 100 అనుమానాలున్నా మొగుణ్ణో మాట అంటే మాత్రం పతివత పొడుచుకొచ్చేస్తుంది పెళ్ళాలకి. ఈ పద, పతివ్రతుడు ఎందుకు పక్కన దాక్కున్నాడో కనుక్కుందాం.
దొంగలాగా ఎంత బాగా తొంగి చూస్తున్నాడు. ఏం చూస్తున్నారు?
ఎదురింటావిడ్ని
ఎందుకు?
నన్ను చూసి నవ్వింది.
మీరు నవ్వారా?
నవ్వా.
వీడి బుద్ధి పోనిచ్చుకోలేదు. చెప్తా. జై బజరంగబలి.
నువ్వెప్పుడొచ్చా?
ఎదిరింటి ఆవిడ కోసం నువ్వు ఎదురు చూస్తున్నప్పుడు మరి చూసి నవ్విందన్నావు.
నేనెదురు చూడటం ఏంటి? నవ్వింది, అందుకే దాక్కున్నా.
దరహాసం ఇస్తే దాక్కోవడం ఏంటి బా, దారేసుకుపోవాలి కానీ.
ఏం మాట్లాడుతున్నా? కాపురంలో కాకరపువ్వు ఒత్తెట్టావంటే ఒత్తి వెలిగించిన ఎత్తి దగ్గర దీపం పెట్టేస్తా.
దానికెందుకు పెట్టడం దీపం? నా నెత్తిన పెడుతున్నారుగా పెద్ద షటకోపం.
శతకోపమా?
ఏం తెలీదు పాపం.
ఆధారాలు దొరకని అంగుళానికి అర డజన్ కుట్లు పడతాయి.
నువ్వుంటవే, స్క్రిప్ట్ లీక్ అయితే ఎస్కేప్ అయిపోతాడు.
ఎస్కేప్ ఏంటి?
ఎస్కేప్ కాదు, పైపు లీక్ అయింది చూడమంటున్నాను. అయినా స్తంభాల చాటున దాక్కుని ఈ సైట్లు ఏంటండి?
సైట్ కాదే, సైడ్ అయిపోతున్నా.
కవరింగ్ స్టార్ట్ చేశాడు.
నీ కాళ్ళు అట్టుకుంటాను, కామ్గా ఉండవే.
సరే,
మొన్న ఎదురింటి ఆవిడ ఓరగా చూసి దోరగా నవ్వింది.
నువ్వు బాగా చేయి చాపుకుంటూ బయలుదేరావా?
సంపెత్తను నిన్ను.
చెప్పు.
నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అన్నారని ఆవిడ చిరునవ్వుకి నేను అరను విసిరా.
అబ్బో,
అబ్బో,
ఈ వెంటనే సైడ్ ఉన్న సిలిండర్ తీసుకొచ్చి మేడపైన పెట్టండి.
4 ఫ్లోర్లు నడు నాగపౌండ్ ఆడేసింది.
లిఫ్ట్ లేదా?
కరెంట్ లేదు.
ఇప్పుడు ఎందుకు దాక్కుని చూస్తున్నారు?
మళ్ళీ నవ్వింది.
మళ్ళీ వెళ్ళకపోయావా?
ఏంటి వెళ్ళేది? ఆడవాళ్ళ నవ్వెనకాల దాగున్న కుట్ర గురించి తెలిసాక కూడా వెళ్తే ఈసారి ఏ బియ్యం బత్తా పట్టరా అంటది. అందుకే అంజుగాని పంపించా.
అబ్బా,
అయ్యారు
ఈడేటి బట్టలు పేరు బాత్రూంలో కడిగించేసిందా?
వీడి ఫేస్ ఎక్స్ప్రెషన్లు అర్థమై సావు. ఎంతసేపు చూస్తారా?
మిమ్మల్ని
ఏరా ఏడుతున్నావు?
ఏడక 3 బెడ్రూమ్లు, ఒక హాలు, సింక్ నిండా గిన్నెలు, బుట్ట నిండా బట్టలు,
తుడిపించిందా? కడిగించిందా? ఉతికించిందా?
కారు కూడా కడగమని కేసు ఇచ్చింది. చేయి కొరకే వచ్చేసా.
ఏం కొరకవచ్చు?
ఏమండి, మీకోసం కిచెన్లో.
నువ్వు కూడా గిన్నెలు రెడీ చేసావా?
అబ్బ కాదండి, ఉల్లిపాయలు సన్నగా తరిగి అల్లం పచ్చిమిర్చి వేసి గుండ్రంగా గారెలేసి గిన్నెలో పెట్టా.
మరే గార్లా
ఆ లోపలికెళ్ళి మా వాయి పొట్లో వేసేయండి.
ఇప్పుడే వెళ్తా. రారా, నీకు కూడా చిన్న గారె ముక్క ఎడతాను.
అలాగే.
వెళ్ళండి.
అరే పక్కింటి వాడు కూడా చూసి నవ్వుతుంది, జాగ్రత్తగా ఉండాలి మనం.
కార్కేసి
ఇదిగో.
కొట్టేసావా?
ఎస్, పద పద పద, మళ్ళీ కిందకు వచ్చేస్తాడేమో. ఇందులో ఏమైనా పెట్టాడా? లేవే. అబ్బా, ఇక్కడ కూడా లేవు. ఎక్కడ పెట్టుంటాడబ్బా? ఏం చూస్తుంది ఇది? ఇంజన్ పీనప సామాన్లోడికి అమ్మేస్తావేంటే?
వెటకారమా? ఎతకద్దా?
ముందెందుకు దొబ్బించుకుంటుంది? ఇంజన్ ఉంటుంది, వెనకెత్తుకు. దీని బుర్రన సంతలో అమ్మినా 5 పైసలు కూడా రావు. కిలో అయినా ఉంటాయుండో. దొరికింది. దొరికాడు దొంగ.